హాయ్, హలో, నమస్తే, welcome back అండి. మీషోలో అయితే కనుక నేను పర్చేజ్ చేసి ఫుల్ ట్రెండింగ్లో అలాగే బడ్జెట్ రేంజ్లో ఉన్నటువంటి బ్యూటిఫుల్ పట్టు సారీ కలెక్షన్స్ అయితే కనుక షేర్ చేయడానికి, అది కూడా మనం చాలా అఫోర్డబుల్గా అయితే కనుక చక్కగా నచ్చితే తీసేసుకోవచ్చు అండి. పెద్ద ప్రైజెస్ కూడా అసలు ఏం లేవు అండ్ మంచి మోడల్స్లో ఉన్నాయి. మీరు ఇంటికి అయితే కనుక చూసుకోండి అండి. వెడ్డింగ్ సీజన్ వస్తుంది, గిఫ్టింగ్ అయినా లైక్ లైట్ వెయిట్లో ఏమైనా పట్టు శారీస్ కోసం కనుక చూస్తుంటే కనుక ఇవన్నీ చాలా అంటే చాలా బాగున్నవి. అండ్ లేటెస్ట్ కలెక్షన్స్లో అయితే కనుక మనకు వచ్చినటువంటి కలెక్షన్ టోటల్గా 10 శారీస్ అండి. సో నేను కట్టుకున్న శారీస్తో అయితే కనుక కలిపి మనకి 10 శారీస్ అవుతున్నాయి. నేను కట్టుకున్న శారీలోనే కొంచెం బూటీ మార్క్తో అయితే కనుక సేమ్ కలర్ కాంబినేషన్లో అయితే కనుక మరొక డిజైన్ తీసుకున్నానండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయి. నేను ఏదైతే సెల్లర్ త్రూ తీసుకున్నానో యాజ్ it ఈస్గా అయితే కనుక మీకు అదే లింక్ అయితే కింద నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. మీరు లింక్ క్లిక్ చేసుకోండి, హ్యాపీగా అయితే కనుక పర్చేజ్ అయితే కనుక చేసేసుకోండి. చాలా ఈజీ. అండ్ ఇలాంటి కలెక్షన్స్ ఎప్పటికప్పుడు మీరైతే కనుక చూడాలనుకుంటే ఛానల్ని తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ అయితే కనుక చేసేసుకోండి. ఇన్ని number of variety beautiful collections అండి, వీటన్నిటిని కూడా తెప్పించాను మీకు షేర్ చేయడానికి. అండ్ ఇది కూడా ఒక లేటెస్ట్ డిజైన్ అండి. దీనిలో ఇంతకుముందు మనం పింక్ ఇచ్చాము, అలాగే బ్లూ కూడా చాలా బాగుందని నేను రెండింటిని కూడా ఆర్డర్ ప్లేస్ చేశాను. సో దీంతో పాటు పింక్ కూడా ప్రొవైడ్ చేస్తానండి. లేకపోతే ఇది క్లిక్ చేసినప్పుడు మీకు పింక్ కనపడినా కానీ పింక్ కూడా బాగుంది కాబట్టి తీసుకోవచ్చు. సో వీటన్నిటిని కూడా ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా ఓపెన్ చేసి అయితే కనుక చూసేద్దాము. సో స్కిప్ చేయకుండా అయితే కనుక చూసుకోండి. నచ్చుతుంది అనుకుంటే డెఫినెట్గా మీరు పర్చేస్ చేసేసుకోండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేస్తారని అనుకుంటాను. ఎలా అనిపిస్తుందండి నా చీర? సైడ్లో కూడా ఒక ఫుల్ పిక్ పెడతాను, చాలా అంటే చాలా బాగుంది. అండ్ నేను వేసినటువంటి ఈ జ్యువెలరీ కూడా రీసెంట్గా అయితే కనుక మనం వీడియో చేసామండి. మీషోలో ప్రీమియం క్వాలిటీ 1 గ్రామ్ గోల్డ్స్ సెట్స్లో అయితే కనుక షేర్ చేసిన దాంట్లోనే one of the beautiful and heavy set. ఒక్క నెక్ సెట్ చాలండి, ఒక్క ఇయర్ రింగ్తో అయితే కనుక ఎంత మంచి లుక్ వచ్చిందో కూడా మీరు చూసుకోవచ్చు. అండ్ చాలా అంటే చాలా క్వాలిటీ బాగుంది, డెఫినెట్గా ట్రై చేయొచ్చు. శారీస్తో పాటుగా నేను సెట్ లింక్ కూడా ప్రొవైడ్ చేస్తానండి, నచ్చితే మాత్రం మిస్ చేయొద్దు. హెవీ పీసు లైక్ ఇట్లనే మనం వెడ్డింగ్కి అయినా వీటన్నిటికీ ఫెస్టివల్కి అయినా కానీ సాలిడ్ ఉందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. Trust me, super quality, budget రేంజ్లో అయితే కనుక సెట్ ఉంది, హైలీ రికమెండెడ్. ఇవాళ నేను చూపించే శారీస్ కూడా ఎంత హైలీ రికమెండెడో నేను పెట్టుకున్న ఈ బ్యూటిఫుల్ జ్యువెలరీ సెట్ కూడా అలాంటి కలెక్షన్స్ అన్నీ కూడా ఆ వీడియోలో షేర్ చేశానండి. ఇంకా వేరే వేరే సెట్స్ కూడా ఒకసారి అయితే కనుక మీరు ఛానల్లో చెక్ చేసినా కూడా కనపడుతుంది, లేదంటే కనుక డిస్క్రిప్షన్లో నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. అందులోంచి మీకు ఏదైనా నచ్చినా కానీ చక్కగా అయితే కనుక తీసుకోవచ్చు. అందులో కూడా ఇలాంటి కలెక్షన్సే నేను మీకు షేర్ చేశాను. మన ఫస్ట్ శారీ అండి, ఇది బ్లూ పైన అయితే కనుక చక్కగా మనకి గోల్డ్ జరీ కాంబినేషన్లో అయితే కనుక తీసుకున్నారు. ఈ శారీ అయితే కనుక మనకి మధ్యలో అంతా కూడా ఇట్లా జింకల మాదిరి అయితే కనుక డిజైన్ అయితే కనుక వస్తూ చాలా నీట్ వీవింగ్లో అయితే కనుక వచ్చింది. లైట్ వెయిట్ పట్టు పళ్ళు నుంచి అయితే కనుక శారీ ఇప్పుడు మనం చూడబోతున్నామండి. చక్కని బ్లూ కలర్కి ఏంటంటే గోల్డ్ షేడ్ బాగా హైలైట్ అవుతుంది. మీరు గోల్డ్ కలర్ బ్లౌజ్తో కూడా అయితే కనుక చక్కగా మిక్స్ అండ్ మ్యాచ్ చేసేసుకుని కూడా వేసుకోవచ్చు అండి. లేదంటే కనుక ఇంకేదైనా కాంట్రాస్ట్ కూడా వేసుకోవచ్చు. అండ్ మీకు షైన్ అవుతున్నప్పుడు లైక్ శారీ మూవ్ అవుతున్నప్పుడు కూడా లిటిల్ బిట్ పింక్ షేడ్ అనేది కూడా దీంట్లో కలనేతలో అయితే కనుక ఉందండి. అండ్ లైటింగ్కి నేను మీకు తెలుస్తుందని అనుకుంటున్నాను. సో సన్లైట్లో కట్టుకున్న, నైట్ మీరు కట్టుకుని వెళ్ళినా కానివ్వండి, దీంట్లో ఆ షైన్ అనేది డెఫినెట్గా అయితే కనుక తెలుస్తూ ఉంటుందండి. మీరు కట్టుకుని మూవ్ అవుతున్నప్పుడు అయితే కనుక హైలీ రికమెండెడ్. చాలా లైట్ వెయిట్లో అయితే కనుక చక్కని చీరనే చెప్పాలి. ఈ బడ్జెట్లో అయితే కనుక అఫోర్డబుల్గా ఉందండి. సో ట్రై చేయండి, నచ్చింది అనుకుంటే కనుక. ఓవరాల్గా శారీ లుక్ ఇది మనకి. అండ్ స్టెప్స్ పెట్టి కట్టుకున్నప్పుడు కూడా చాలా అయితే కనుక నీట్గా ఉంటుందండి. లైక్ మన బాడీకి చక్కగా అద్ది మనం స్టెప్స్ ఎట్లా పెడతామో అట్లనే శారీ అయితే కనుక సెటిల్డ్గా మీకు కూర్చుంటుంది. అండ్ ఈ కలర్ అండి ఎవరికైనా బాగుంటుంది కాబట్టి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ. మీరు లెంత్ ఒకసారి చూసుకుంటే కనుక నేను శారీ అయితే కనుక చూపించేస్తాను. స్టార్టింగ్ కట్ చెంగు పాయింట్ కాస్త ప్లెయిన్ తీసుకుని బ్లౌజ్ అయితే కనుక ప్లెయిన్ విత్ శారీకి అయితే కనుక ఒక బార్డర్ ఏదైతే కంటిన్యూషన్ అయిందో ఆ బార్డర్ అయితే కనుక ఇచ్చారు. దీన్ని మీరు హ్యాండ్స్కి వీటన్నిటికీ కూడా పెట్టేసుకుని చక్కగా అయితే కనుక డిజైన్ అనేది చేయించుకోవచ్చు అండి. లేదంటే కనుక గోల్డ్తో కూడా మీరు చక్కగా అయితే కనుక దీన్ని సెట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. సో ఇది మన ఓవరాల్ శారీ. మీకైతే కనుక లుక్ బాగుంది అండ్ క్వాలిటీ బాగుంది. మీకు ఈ పర్టికులర్ డిజైన్ సూట్ అవుతుందని అనుకుంటే కనుక హ్యాపీగా అయితే కనుక తీసేసుకోవచ్చు అండి. అండ్ జ్యువెలరీ ఏది పెట్టుకున్నా కానీ బాగుంటుందండి. గోల్డ్, 1 గ్రామ్ గోల్డ్ దేనికైనా కానీ ఇది చక్కగా కనపడేటువంటి కలర్ కాంబినేషన్. ఇది ఒక కలర్ షేడ్ అనమాట. ఈ కలర్ కూడా చాలా బాగుంది అండ్ చక్కని మెత్తనైనటువంటి డిజైన్. అండ్ ఎవరో అడిగారండి నాకు కామెంట్లో బ్యాక్ సైడ్ చూపించలేదు అనేసి. ఎక్కడ కూడా థ్రెడ్స్ లేవండి, సడన్గా స్ట్రైక్ అయింది నాకు. నేను అన్నీ కూడా చాలా క్లియర్గానే చూపెడతానండి. అండ్ మీరు స్కిప్ చేయకుండా చూస్తే కూడా తెలుస్తుంది. నేను ఆ వీడియోలో చెప్పాను యాక్చువల్గా ఒకటి రెండు చూపించుకుంటా అన్నీ కూడా రాలేవు అని చెప్పాను. సో లెంత్ ఎక్కువ అవ్వద్దని అయితే కనుక నేను మీకు చూపించకుండా అయితే కనుక చెప్పాను అనమాట. కానీ కామెంట్ పడింది, అందుకోసం ఈ వీడియోలో అయితే కనుక అవి కూడా మీకు క్లియర్గా అయితే కనుక చూపించేస్తాను. ఇదైతే కనుక మనం చూస్తున్నామండి శారీ పళ్ళు పాయింట్ నుంచి చూస్తున్నాము. ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. అండ్ కంటిన్యూ అయితే కనుక శారీ హెవీ గోల్డ్ వీవింగ్లో అయితే కనుక వచ్చిందండి. ఎక్కడ కూడా ఒక్క థ్రెడ్ కూడా మనకి ఎక్స్ట్రాగా బ్యాక్ సైడ్ అయితే కనుక రాలేదు. శారీ అయితే కనుక మనకి ఈ విధంగా ఉందండి. Colour combination like all over design pattern అంతా కూడా చాలా రిచ్గా అయితే కనుక ఇచ్చారు, గ్రాండ్గా ఇచ్చారు. గిఫ్టింగ్ కూడా బాగుంటుందండి. మెత్తని మెటీరియల్ కాబట్టి మీరు ఎలా పెట్టినా కానీ చక్కగా కూర్చుంటుంది. అండ్ సింగిల్ స్టెప్ మీద పెట్టుకుని వేసుకున్నా కానీ బాగుంటుంది. ఇప్పుడు నేను వేసుకున్న ఈ సిల్వర్ బ్లౌజ్ ఉంది కదా, ఇలాంటి వాటిలో గోల్డ్ మగ్గం వర్క్ అండ్ మనమే ఎన్నో రకాల వెరైటీలు షేర్ చేసామండి హెవీ వర్క్స్లో మనకి. అలాంటి వాటితో కూడా మీరు చక్కగా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకున్నా కూడా చక్కగా నడుస్తుంది. ఇది బ్యాక్ సైడ్ ఎక్కడ కూడా థ్రెడ్స్ లేవండి. మీరు చూస్తున్నారు కదా, శారీ అంతా కూడా ఇలాగే ఉంటుందన్నమాట లుక్ అనేది. ఒకవేళ మీకు ఓవరాల్గా హెవీ వర్క్లో ఉండాలి, ప్యాటర్న్ లైట్ వెయిట్ సాఫ్ట్గా ఉండే చీర కోసం చూస్తుంటే ఇది ఒక మంచి కలర్ కాంబినేషన్లో అయితే కనుక వచ్చింది. ఇదంతా కూడా జరీ వీవింగ్ అండి. మీరు క్లోజప్ లుక్ కూడా చూసుకోవచ్చు. నేను చాలా డీటెయిలింగే ఇస్తున్నాను. ఏది నచ్చినా కానీ అయితే కనుక మిస్ చేసుకోవద్దు. ప్రజెంట్ అయితే కనుక అప్ టు 80% వరకు మనకి మెగా సేల్ నడుస్తుందండి మీషోలో. కాబట్టి మామూలు ప్రైజెస్ కన్నా కూడా మనకైతే ఇప్పుడు తక్కువ ప్రైజెస్కే వస్తాయి. ఇదంతా కూడా శారీ లెంత్ కట్టుచెంగు పాయింట్తోని శారీ బ్లౌజ్ ప్లెయిన్తో అయితే కనుక బార్డర్తో మనకి కంప్లీట్గా శారీ అనేది ఇలా ఎండ్ అవుతుంది.
ఇది కూడా one of the beautiful colour, beautiful కాంబినేషన్లో అయితే కనుక వచ్చినటువంటి చక్కని సారీ అండి. ఇది కంప్లీట్గా లుక్. నెక్స్ట్ అండి, ఎంత బ్రైట్ బ్యూటిఫుల్ రెడ్ శారీ అండి, ఎంత బాగుందో చూడొచ్చు. నిజంగా ఇది కట్టుకుంటే అమ్మవారు ఇది అన్నట్టే ఉంటుంది అనమాట. లైక్ ఏంటంటే నిండుతనం, అది నేను చెప్పాలనుకున్న మాట. చాలా కలర్ఫుల్గా ఉందండి, చాలా బాగుంది. హైలీ రికమెండెడ్ శారీ, డెఫినెట్గా అయితే కనుక తీసుకోవచ్చు. అండ్ రెడ్ బాగుంది, ఎవరికి చెప్పండి అండి, అందరికీ రెడ్ సూట్ అవుతుంది యాక్చువల్లీ. డెఫినెట్గా మీరు ట్రై చేయండి రెడ్ కలర్తో అయితే కనుక. అండ్ రీసెంట్గా నయనతార మ్యామ్ కట్టుకున్నారండి, గుర్తుందా ఇలాంటి చీరే? సో నయనతార ఇన్స్పైర్డ్ శారీ అనమాట ఇది. మనకి చక్కగా అయితే కనుక మొత్తం అంతా కూడా జరీ బూటీ తీసుకున్నారు. బార్డర్ టూ సైడ్గా అయితే కనుక ఈక్వల్ బార్డర్స్లో అయితే కనుక వచ్చేసాయి. సో ఆ శారీ చూసిన తర్వాత అయితే కనుక ఇది నేను మీకు సెమీలో అయితే కనుక తెప్పించేశానండి. సేమ్ యాజ్ it is sari, చక్కని బ్రైట్ రెడ్ కలర్ శారీ. పూజలకైనా కానీ టెంపుల్స్కైనా కానివ్వండి, ఎక్కడికైనా చిన్న చిన్న సందర్భాలకు అన్నిటికీ కూడా కట్టుకోవడానికి బాగుంటుంది. ట్రెడిషనల్ లుక్ అయితే కనుక తీసుకొస్తుందండి. అండ్ గిఫ్టింగ్గా కూడా బాగుంది, చాలా చాలా బాగుందండి. హైలీ రికమెండెడ్ శారీ, డెఫినెట్గా మాత్రం నచ్చితే తీసేసుకోండి అండి, అస్సలు లేట్ చేయొద్దు. సో మీకైతే మాత్రం ప్రీమియం క్వాలిటీ ఇప్పుడే వచ్చింది మనకి, లేటెస్ట్గా వచ్చింది కాబట్టి క్వాలిటీ అయితే కనుక చాలా బాగా ఇచ్చేసారండి. హైలీ రికమెండెడ్ ఇది మీకు. నేను ఇదైతే కనుక కట్టుచెంగు పాయింట్తో శారీ అంతా కూడా గోల్డ్ బూటీతో అయితే కనుక ఇలాగే వస్తుంది. నేను డెఫినెట్గా మీకు ఈ చీర నేను కట్టి చూపిస్తానండి. చాలా అంటే చాలా ఎంత నిండుగా ఉందో చూడండి. రీసెంట్గా ఒక కామెంట్ పెట్టారు మేడము, రెడ్ కలర్ శారీ స్పెషల్గా మీరు చూపించేటప్పుడు మీ ఫేస్లో ఒక చంద్రముఖి వచ్చి వెళ్ళిపోతుంది, మీకు అంత ఇష్టం యాక్చువల్గా రెడ్ కలర్ అంటే అని చెప్పారు. యాక్చువల్గా ట్రూలీ కూడా అది నిజం. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా రెడ్ కలర్ నా ఫేవరెట్ అని చెప్పి, కానీ ఈసారి నేను కొంచెం కంట్రోల్ చేసుకుంటూ మాత్రం చెప్తున్నాను. ఆ కామెంట్ తీసుకున్న తర్వాత రెడ్ చూస్తే నాకు ఆ కామెంటే స్ట్రైక్ అవుతుందన్నమాట. కానీ నిజంగా చాలా బాగుందండి చీర. ఓవరాల్గా అయితే కనుక డెఫినెట్గా మీరు ట్రై చేయొచ్చు. సో ఇంకా నేను ఇంతకన్నా కంట్రోల్ చేసుకుని చెప్పడం నాకు ఇంకా రాదు. But highly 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 recommended beautiful red colour sari with gold కలర్తో బార్డర్తో అండ్ బూటీతో అయితే కనుక వచ్చిందండి. ట్రస్ట్ మీ, చాలా బాగుంది. క్లోజప్ లుక్ చూసుకోండి కావాలంటే, బ్యాక్ సైడ్ చూపిస్తా చూడండి అండి. బూటీ జరీ అంతా కూడా చాలా కలర్ఫుల్గా కళగా అయితే కనుక ఉంది. నచ్చితే మాత్రం మిస్ చేసుకోవద్దు. సేమ్ క్వాలిటీ అయితే కనుక కావాలనుకుంటే నేను ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేసుకుని వెళ్ళిపోండి, నాకు పంపిన సెల్లరే మీకు కూడా పంపిస్తారు కాబట్టి. నెక్స్ట్ అయితే కనుక మరొక సారీ అండి. యాజ్ it is నేను కట్టుకున్న చీరనే, కొంచెం బూటీ మాత్రమే మీకు అయితే కనుక ఆ ప్యాటర్న్ మారిందంతే. As it is same colour అండి, డిట్టో టు డిటో. మీరు ఇలా సిల్వర్ కలర్ కూడా మీరైతే కనుక కాంట్రాస్ట్లో కూడా వేసుకోవచ్చు.
అండ్ శారీ అయితే కనుక ఓపెన్ అయితే మనకి ఇలా వస్తుందండి. బూటీ డిజైన్ కాన్సెప్ట్ అంతా కూడా ఇప్పుడు నేను మీకు క్లియర్గా చూపెట్టేస్తాను. కలర్ ఇది కూడా చాలా బాగుందండి. మంచి బ్లూ కాంబినేషన్, స్కై బ్లూలోనే one of the dark colour. ఇప్పుడు నేను కట్టుకున్నట్టే ఉంటుంది మీకు అచ్చంగా, ఏం తేడా లేదండి. సో ఒక ఫ్లవర్ మాత్రమే వీవింగ్ బూటీ అయితే కనుక మారింది. దీనికన్నా ఇది ఒక్క రవ్వ పెద్దది, ఒక్క పాయింట్ పెద్దది అంతే వీవింగ్లో. అండ్ చక్కగా ఉంది ఇది కూడా చీర కట్టుకుంటే. నేను మీకు సైడ్లో ఫోటో కూడా స్టార్టింగ్లో యాడ్ చేశాను, మీరు చూసారు కదా అండి. సో ఇది కూడా one of the beautiful sari colour combination. So ఎప్పుడు కూడా నేను రెడ్ గ్రీన్ ఇలాగే చూపెడుతున్నాను కాబట్టి ఈసారి అయితే కనుక కట్టుకుని నేను ఈ చీర అయితే చూపిస్తున్నానండి. ఇది కట్టుచెంగు పాయింట్తోనైతే కనుక మనం సారీ చూస్తున్నాము. లైట్ వెయిట్ మెటీరియల్ అండి, మిషన్ మేడ్, ఎక్కడ కూడా ఒక్క థ్రెడ్ లేదండి. బ్యాక్ సైడ్ మీరు చూసుకోవచ్చు. మీ క్లోజప్ లుక్లోనే నేను మొత్తం అంతా కూడా డీటెయిల్స్ అన్నీ కూడా చూపెడుతున్నాను. పైన సైడ్ అయితే కనుక మనకి చిన్న బార్డర్ అయితే కనుక ఈ విధంగా ఇచ్చి కింద అయితే కనుక చక్కగా మనకి మీడియం లెంత్ బార్డర్ ఇచ్చారు. చెప్పాలంటే దీన్ని మీరు లెహెంగా కూడా చేపించుకోవచ్చు అండి. ప్రీమియం క్వాలిటీ, నిజంగా ఈ రేట్కి అయితే కనుక అఫోర్డబుల్ ప్రైస్లో చక్కగా మీరైతే తీసేసుకోవచ్చు అండి. మనీ వర్త్ సారీ ఇది కూడా మీకు. ఇదైతే కనుక మనకి పళ్ళు, ఇదైతే కనుక మనకి బ్లౌజ్. ఓవరాల్గా అయితే కనుక సారీ రన్నింగ్ మీద బ్లౌజ్ వచ్చిందండి. మీరు కావాలంటే నేను వేసుకున్నట్టు మీరు సిల్వర్ కలర్ బ్లౌజ్తో కూడా చక్కగా అయితే కనుక వేసుకోవచ్చు. సో శారీ ఓవరాల్గా అయితే కనుక వేసుకున్నప్పుడు మనకి లుక్ అనేది ఈ విధంగా వస్తుంది. చక్కని బార్డర్ వచ్చింది, చాలా మంచి కలర్ అండి, మంచి షైన్తో అయితే కనుక ఉంది. గిఫ్టింగ్ అయినా మీరు తీసుకోవాలనుకున్నా కానీ హైలీ హైలీ రికమెండెడ్ చీర ఇది కూడా మీకు ఇలాగే వస్తుందండి. చాలా బాగుంది కలర్, డెఫినెట్గా ట్రై చేయొచ్చు. పట్టు చీరలకి ఏమాత్రం తీసిపోనటువంటి చీరలండి. ఆ వీవింగ్ కానీ, లైక్ స్టైల్ కానీ, లేకపోతే షైన్ క్వాలిటీ కానీ అట్లే ఉన్నాయి. నెక్స్ట్ అయితే కనుక మరొక సారీ అండి. ఉగాది ఫెస్టివల్స్ కోసం చూస్తే మాత్రం ఇది కూడా one of the beautiful traditional colour అండి. చక్కగా వచ్చింది చీర అయితే మాత్రం. ఒకవేళ మీరు కొంచెం డార్క్ చార్ట్లో వెళ్దాం అనుకుంటే కనుక చక్కగా డార్క్ బ్లూ కలర్కి అయితే మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్లో మనకి బార్డర్ అండ్ బ్లౌజ్ ఇవంతా కూడా వచ్చాయన్నమాట. శారీ ఓపెన్ చేస్తానండి. నిజంగా మీరు చెప్పండి, ఇట్లాంటి శారీస్ మీరు వెంకటగిరి వీటిలో కాంబినేషన్స్ చూసుంటారు కదా, వాటికి ఏ మాత్రం తీసిపోని బడ్జెట్ రేంజ్లో ఫ్యాన్సీ శారీ అండి. హ్యాపీగా అయితే కనుక మీరు ఎక్కడికైనా కట్టుకుని వెళ్ళొచ్చు. కాస్త రఫ్ అండ్ టఫ్ వాడినా కానీ మనకు అస్సలు భయం ఉండదు. కానీ కాస్త వేలు వేలు పెట్టి కొనుక్కున్న చీరలు, కాస్ట్లీ చీరలు అట్లా వాడలేం కదా. సో కొంచెం ఫ్యాన్సీ లుక్ ఉంటుంది మనకు అనుకున్నప్పుడు, బడ్జెట్ రేంజ్లో వెళ్ళాలనుకున్నప్పుడు, గిఫ్టింగ్ అనుకున్నప్పుడు ఇవి చాలా అంటే చాలా బాగుంటాయండి. కలర్ కాంబినేషన్ సూపర్ ఉందండి. మనకైతే కనుక దీంట్లో కూడా ఒక వీవింగ్ షైన్ అయితే కనుక తెలుస్తుంది. లైట్ గోల్డ్ కలర్ జరీ అయితే కనుక దీంట్లో వాడారు. కింద అయితే కనుక మస్టర్డ్ ఎల్లో బార్డర్ అనేది ఈ విధంగా ఇచ్చారండి. సారీ అంతా కూడా మనకి ఈ విధంగానే వస్తుంది. Nice colour combination, nice flower బూటీ డిజైన్ డీటెయిలింగ్ అంతా కూడా మీరు చూసుకోవచ్చు. శారీ అంతా కూడా ఇలాగే వచ్చేసి ఇదైతే కనుక మనకి పళ్ళుతోని ఎండ్ అయిందండి. ఇందాక నేను మీకు స్టార్టింగ్ బ్లూ ఎల్లో చూపించాను కదా, అది బ్రొకెట్ బ్లౌజ్ మనకి చక్కగా ఫ్రీగా వచ్చింది. మీరు చక్కగా కుట్టించుకోవచ్చు మీ సైజ్ వైజ్గా. ఇదైతే కనుక మనకి పళ్ళు అండి.
సో ఇది కూడా చాలా బాగుంది, చక్కని చీర, వేసుకున్నా కానీ చాలా బాగా కనపడుతుందండి. Highly recommended sari. And back side కూడా మీకు ఎక్కడ కూడా ఎక్స్ట్రా థ్రెడ్స్ లేవు, నైస్ వీవింగ్ వచ్చింది కాబట్టి డెఫినెట్గా అయితే కనుక మీకు జ్యువెలరీ వేసుకున్నప్పుడు కానీ లుక్ అండ్ ఏది కూడా థ్రెడ్స్ ఎక్స్ట్రా లేవు కాబట్టి గుచ్చుకుపోవటం, అట్లా థ్రెడ్స్ లాక్కుపోవటం, పీక్కుపోవటం లాంటి జంజాటాలు ఏమి దీంతో కూడా ఉండవు. ఓవరాల్గా మీరు శారీ వేసుకున్నప్పుడు లుక్ ఇట్లా ఉంటుంది. మీరు గోల్డ్తో కూడా వేసుకోవచ్చు అండి. సో కంప్లీట్గా అయితే కనుక లుక్ ఇది. శారీ చాలా బాగుందండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. Highly highly recommended. Dark blue కోసం చూస్తుంటే వన్ ఆఫ్ the contrast షేడ్లో ఇది ఒక మంచి చీర. లావెండర్స్ అండి, ప్రజెంట్ అయితే కనుక ఫుల్ ట్రెండ్లో ఉన్నటువంటి చీర. మరి మీరు అన్ని చీరలు బాగానే ఉన్నాయని చెప్తారు కదా అని మీరు అడగొచ్చు నన్ను. నాకు క్వాలిటీ బాగుంటేనే నేనైతే కనుక మీ వరకు తీసుకొచ్చానండి. అండ్ డెఫినెట్గా అయితే కనుక మీరు ఇందులోంచి ఏది నచ్చినా కానీ మీ టేస్ట్ వైజ్, మీ చాయిస్ వైజ్ అయితే కనుక తీసుకోవచ్చు అని చెప్తాను. శారీ అయితే కనుక ఓపెన్ చేసుకుని చూసేద్దామండి. సో కంప్లీట్ శారీ మీరు చూసుకోండి, నచ్చిందనుకుంటే కనుక మీరు ఇది కూడా తీసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కాబట్టి సో ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి, విత్ బ్యూటిఫుల్ డిజైన్. సేమ్ సెల్ఫ్లోనే వచ్చిందనమాట మనకి మొత్తం అంతా కూడా ఆ డిజైన్ సిల్వర్ జరీలో అయితే కనుక తీసుకోవడం జరిగింది. సో శారీ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. షైన్ మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను, క్వాలిటీ కూడా. అండ్ ఇది కూడానండి సేమ్ మనకైతే కనుక ఎక్కడ కూడా థ్రెడ్స్ అవి లేకోకుండా చాలా చక్కని వీవింగ్ మీద అయితే కనుక తీసుకున్నారు. సో ఇదైతే కనుక శారీ కట్టు చెంగు పాయింట్ అనేది ఇక్కడ నుంచి మనకి స్టార్ట్ అవుతుంది. శారీ బార్డర్ అయితే కనుక ఒక్కసారి మీరు చూసుకుంటే శారీ మొత్తం అంతా కూడా కంటిన్యూషన్ మీకు చూపించేస్తానండి. ఇలా అయితే కనుక వచ్చింది. వీటితో కూడా మీరు లెహంగాస్ చేయించుకోవచ్చు ఫ్యాబ్రిక్ లాగా యూజ్ చేసుకుని కూడా. అండ్ దీనిలోనే మనకైతే కనుక సేమ్ కలర్లో బ్లౌజ్, బ్రొకెట్ బ్లౌజ్ అయితే కనుక ఇచ్చారు. ఇది మొత్తం అంతా కూడా శారీ డిజైన్ ఇలాగే వచ్చిందండి, మొత్తం కంటిన్యూషన్ ఇది. ఇక్కడ నుంచి అయితే కనుక మనకి శారీ పళ్ళు పార్ట్ తీసుకున్నారు. ఇది పళ్ళు డిజైన్ అండ్ శారీ మోడల్ కూడా నేను మీకు క్లోజప్ లుక్ చేస్తున్నానండి. ఇక్కడ వీవింగ్ కాన్సెప్ట్కి ఇక్కడికి అయితే కనుక మనకి కాస్త డిఫరెన్స్ వచ్చేసి ఇక్కడ నుంచి అయితే కనుక మనకి 80 సెంటీమీటర్స్ వరకు అయితే బ్రొకెట్ బ్లౌజ్ అయితే తీసుకున్నారు. దీంట్లో కూడా మనకైతే కనుక వీవింగ్ కాన్సెప్ట్ ఒక సన్నని ఫ్లవర్ డిజైన్ పైన అయితే కనుక వస్తుందండి. ఇది ఓవరాల్గా అయితే సారీ అండ్ నైస్ ఫోల్డ్ అంటే లైక్ ఫ్లెక్సిబుల్ ఉంది సారీలో, చక్కగా ఫోల్డింగ్కి వాటికి కూడా మీకు అయితే కనుక పర్ఫెక్ట్గా కూర్చుంటుందండి. హ్యాపీగా అయితే కనుక వేసుకోవచ్చు. అండ్ సారీ కూడా చాలా లైట్ వెయిట్ కాంబినేషన్ కాబట్టి మీకు ఎన్ని కుచ్చుళ్ళు వచ్చినా కానీ హ్యాపీగా అయితే కనుక సారీ అనేది మీరు మెయింటైన్ చేసుకోగలుగుతారు. లైక్ వేసుకున్నప్పుడు కూడా మీకు ఎట్లాంటి లైక్ ఎప్పుడు తీసేస్తాం రా బాబు అన్నట్టు గుచ్చుకుపోతుంటాయి కొన్ని చీరలు, అసలు వెయిట్ ఉంటాయి కొన్ని చీరలు, మనం ఎక్కువసేపు వాటిని క్యారీ చేయలేమండి. అలా ఉండవు ఈ శారీస్. చాలా అయితే కనుక ట్రెడిషనల్కి ట్రెడిషనల్ లుక్ ఉంటాయండి. వేసుకున్నప్పుడు ఆ అందం లైక్ అండ్ చక్కగా మనం వేసుకోగలుగుతాం కూడా, ఎంతసేపు అయినా కానీ ఉండగలుగుతాం కూడా. అలాంటి శారీస్ ఓవరాల్గా అయితే కనుక మనకి కుచ్చుళ్ళు అంతా కూడా బాగా వస్తాయి. జస్ట్ నేను మీకు రఫ్ ఫోల్డింగ్ పని అయితే కనుక శారీ ఓవరాల్ లుక్ అయితే ఇక్కడ నేను మీకు షేర్ చేశాను. క్వాలిటీ బాగుంది, వీవింగ్ బాగుంది, డిజైన్ బ్యాక్ సైడ్ అంతా కూడా మీరు చూసుకోవచ్చు. నచ్చింది అనుకుంటే కనుక మీరు ఇలా కూడా తీసుకోవచ్చు. మంచి జ్యువెలరీ అది పెట్టుకుని చక్కగా రెడీ అయితే కనుక చాలా చాలా బాగుంటుందండి. లైక్ మీరు ఎలాంటి జ్యువెలరీ పెట్టుకున్నా కానీ ఈ పర్టికులర్ శారీ కూడా చాలా బాగుంటాయి. ఏ జ్యువెలరీ అయినా కానీ విక్టోరియన్లో బాగుంటుంది, అలాగే డైమండ్ రిప్లికాస్ బాగుంటాయి, అండ్ గోల్డ్ బాగుంటాయి, అండ్ రియల్ గోల్డ్ ఆర్నమెంట్స్ బాగుంటాయి. 1 గ్రామ్ ఏదైనా వేసుకోండి, చక్కగా అయితే కనుక సూట్ అవుతాయి. కొంచెం ఇంకా యంగ్స్టర్స్ అయితే కనుక ఎవరైనా కానీ, యంగ్స్టర్స్ ఏంటి ఇప్పుడు అందరూ పెట్టుకుంటున్నారు కదా, చక్కగా రెడీ అయ్యి వడ్డాణం లాంటివి అవి పెట్టుకుంటే కనుక ఇంకా కూడా హైలైట్ లుక్ అనేది మనకు వస్తుందండి. మనం రెడీ అయ్యే విధానాన్ని బట్టి సింపుల్గాను క్రియేట్ చేసుకోవచ్చు, గ్రాండ్గా కూడా దీంతో మనం క్రియేట్ చేసుకోవచ్చు. ఇదైతే కనుక మనకి ఇప్పుడు మైసూర్ సిల్క్ శారీస్ ఉంటాయి కదా అండి, ఆ పర్టికులర్ ప్యాటర్న్లో అయితే కనుక వచ్చిందనమాట. బ్రైట్ ఆరెంజిష్ రెడ్ యాక్చువల్గా ఇది ఆ కాంబినేషన్ పైన అయితే ఉందని చెప్పొచ్చు. సింపుల్ బార్డర్స్తో వస్తాయండి. ఇలాంటివి కూడా చాలా మందికి అయితే కనుక ఫేవరెట్ ఉంటాయి కాబట్టి ఈ పర్టికులర్ దాంతో అయితేనే మీకు కరెక్ట్గా ఉంటుందనేసి నేను ఈ పట్టు శారీస్లో అయితే కనుక తీసుకొచ్చేసాను. కలర్ కాంబినేషన్, డిజైన్, డీటెయిలింగ్ అంతా కూడా ఒకసారి మీరు చూసుకోండి. మధ్యలో అంతా కూడా ఇట్లా సన్న బుటీ తీసుకున్నారండి. మొత్తం అంతా కూడా మనకి గోల్డ్ జరీ బూటీతో అయితే కనుక వచ్చింది. బ్రైట్ రెడ్ కాంబినేషన్ అండి. దానికైతే కనుక మనకి ఇట్లాగా మొత్తం టూ సైడ్ ఈక్వల్లోని మొత్తం అంతా కూడా జరీ వర్క్ అయితే కనుక వచ్చింది. లైక్ మ్యాంగో డిజైన్ అని చెప్తాం కదా, ఆ దాంతో అయితే కనుక వచ్చిందనమాట. మధ్యలో అంతా కూడా శారీకి ఇట్లాగా బూటీ అయితే కనుక తీసేసుకుని కాంబినేషన్ అనేది మనకి ఈ విధంగా ఇచ్చేసారనమాట. వెరీ సాఫ్ట్ సిల్క్ శారీ అండి. అండ్ మనకి మామూలుగా premium and high quality number 1 వాటికి ఏమాత్రం తీసిపోకుండా అయితే కనుక వచ్చినటువంటి చక్కని చీర. డెఫినెట్గా మీరు అయితే కనుక ట్రై చేయొచ్చు. ఇట్లాంటివి కూడానండి టెంపుల్స్కి బాగుంటాయి, సింపుల్గా ఎక్కడికైనా ట్రెడిషనల్ ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు వెళ్తున్నప్పుడు బాగుంటాయండి. అండ్ ఇట్లాంటి ఫెస్టివల్స్కి వీటన్నిటికీ కూడా ఇవి చాలా మంచి లుక్ అయితే కనుక తీసుకొస్తాయి. సో అన్నిటి పరంగా కూడా బాగుందని నేను దీన్ని తెప్పించాను. అండ్ ఈ పట్టు శారీస్తో అయితే కనుక మీకు నేను షేర్ చేస్తూ తీసుకొచ్చాను. కాంట్రాస్ట్లో అయితే కనుక మనకి ఇది గ్రీన్ కలర్ బ్లౌజ్తో అయితే కనుక వచ్చిందండి. సో రెడ్ కాబట్టి గ్రీన్ అయితే కనుక కాంట్రాస్ట్ బ్లౌజ్ వేశారు. దీనికి కూడా మనకైతే కనుక టూ సైడ్ కూడా ఈక్వల్ అదే డిజైన్ అండి. శారీకి ఏదైతే మామిడి పిందెల డిజైన్ వచ్చిందో, ఆ బుటీ కాన్సెప్ట్ వచ్చిందో అదే కంటిన్యూషన్ పైన అయితే కనుక తీసుకున్నారు. శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుందన్నమాట. మంచి ట్రెడిషనల్ లుక్ ఉంటుందండి. ఇలా వస్తుంది శారీ అనేది. అండ్ కట్టుకున్నప్పుడు కూడా చాలా క్లాస్గా ఉంటుంది. అండ్ not only green అండి, మీరు ఇంకా వేరే అదర్ కలర్స్తో కూడా అయితే కనుక కాంట్రాస్ట్ టచ్ ఇవ్వచ్చు దీనికి. లైక్ ఎల్లో, లైక్ మీరు చూస్ చేసుకుని మీ దగ్గర ఉన్నటువంటి బ్లౌజెస్కి అండ్ మీ మనసుకి, మీ మైండ్ చాయిస్కి అయితే కనుక ఇంకా ఇది బాగుంటుంది అని అనిపించే కాంట్రాస్ట్ ఏదైనా ఉందనుకుంటే కనుక అలా కూడా దీంతో మీరు చక్కగా అయితే కనుక వేసుకుని మిక్స్ అండ్ మ్యాచ్లో కూడా like heavy look and simple look మీ చేతిలో ఉంది ఆ డిజైన్ ఎలా క్రియేట్ చేసుకోవాలని ఒక అనుకుంటాం కదా మనం ఈ కార్యక్రమానికి వెళ్తున్నప్పుడు పర్టికులర్గా ఈ చీర పెట్టుకుందాము, ఈ డిజైన్ జ్యువెలరీ పెట్టుకుందాము, ఇలా సింపుల్గా వెళ్దాము, లేకపోతే హెవీగా వెళ్దామని మనం అనుకుంటూ ఉంటాం కదా అండి. సో ఏదైనా కానీ మనం అనుకునే విధానాన్ని బట్టి, మనం వెళ్ళాలనుకునే ఆ ప్రోగ్రామ్ని బట్టి అయితే కనుక రెడీ అవుతాం కదా. అట్లానే మీరు సింపుల్గా బ్లాక్ బీడ్స్ వేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి ఈ చీరకి.
చక్కని మైసూర్ క్రేప్ సిల్క్ శారీస్లో అయితే కనుక మనకి పర్టికులర్ రెడ్ కలర్ ఈ ఫెస్టివల్స్కి వీటన్నిటికీ కూడా బాగుంటుందని తెప్పించాను. ఇది కచ్చంగ్ పాయింట్తో అయితే కనుక మనకి శారీ అనేది ఎండ్ అయిపోయింది. కంప్లీట్ బూటీ డిజైన్ అయితే కనుక శారీ అంతా కూడా వచ్చిందండి. మీరు చూసుకోండి, నచ్చిందనుకుంటే కనుక హ్యాపీగా ట్రై చేయొచ్చు. మంచి చీర, మంచి కాన్సెప్ట్. ఓవరాల్గా అయితే కనుక చక్కగా లుక్ అనేది మీకు ఇలా వచ్చేస్తుంది. మంచి కుర్చీలు కూడా వస్తాయి. రెడ్ కలర్ ఫేవరెట్ ఉన్న గిఫ్టింగ్గా ఇవ్వాలనుకున్నా, లైక్ ఇంట్లో మీ పెద్దవాళ్ళకి ఎవరికైనా ఇవ్వాలనుకున్నా కానీ ఇది బాగుంటుంది. సో నెక్స్ట్ అయితే కనుక అండి బీట్రూట్ కలర్ కాంబినేషన్లో ఒకసారి, అలాగే బ్లూ కలర్ షేడ్లో అయితే కనుక ఒకసారి తెప్పించానండి. ఇవి కూడా సేమ్ మనకైతే కనుక చక్కగా పట్టు చీరల లుక్ ఉండేటువంటి ప్యాటర్న్స్ అని చెప్పొచ్చు. రెండు కూడా చాలా చాలా బాగున్నాయి అండ్ కట్టుకుంటే కూడా చాలా బాగుంటాయి. నేను చెప్తున్నాను కదా, గిఫ్టింగ్ అయినా బాగుంటాయి, మీ ఇంట్లో ఏమైనా పెద్దవాళ్ళకి ఇవ్వాలన్నా బాగుంటాయి. అండ్ ఓవరాల్గా అయితే కనుక రెండు కూడానండి మంచి శారీస్. మీకు నేను ఎందుకు చూపించానంటే ప్యాకింగ్ కూడా ఎంత పర్ఫెక్ట్గా ఉందో చూడొచ్చు. మనం ఒక షాప్లోకి వెళ్తే ఇట్లానే ఉంటాయి కదా అండి, వాళ్ళు జస్ట్ మనకి మాత్రం పై పైన ఇలా వేసి ఇలా చూపెడతారు. మామూలుగా కుప్పడం శారీస్ కానీ ఎలా చూపిస్తారు మీకు శారీ అంతా కూడా ఇది ఇలా ఉంటుంది, ఇలా చూసే మనం తీసుకోవాలి అంతే కదా. సో మీరు చూసుకోండి, ఇంత మంచి శారీస్ మీ చేతికి వచ్చిన తర్వాత అయితే కనుక లుక్ ఎలా ఉంటుంది, మీకు నైస్ ప్యాటర్న్ డిజైన్ అంతా కూడా మీరైతే కనుక ఓపెన్ చేసుకోండి, ఇలా వేసుకుని చూసుకోండి. నప్పింది అనుకుంటే హ్యాపీగా అయితే కనుక పెట్టేసుకోవచ్చు. కాపర్ జరీ వీవింగ్లో అయితే కనుక చాలా బాగా వచ్చాయండి డిజైన్స్. మెజెండా పింక్ బార్డర్స్ వచ్చాయన్నమాట ఈ పర్టికులర్ బ్లూ కలర్ కాంబినేషన్కి. అండ్ ఒకసారి అయితే కనుక మనం శారీ ఓపెన్ చేసి అసలు శారీ కంప్లీట్ లుక్ ఎలా వచ్చిందో కూడా చూసుకుందామండి. ఇదైతే కనుక మనకి వచ్చేసినటువంటి బ్రోకెట్ బ్లౌజ్. సో మీకు నైస్ ఫోల్డింగ్, మీకు ఆల్రెడీ ఫోల్డింగ్ ప్యాకింగ్ కూడా చూపించేశాను కదా. ఇదైతే కనుక మనకి మెజెండా పింక్ కాంబినేషన్లోనే వచ్చినటువంటి బ్రోకెట్ బ్లౌజ్ అండి. చక్కగా ఉంటుంది ట్రెడిషనల్గా వేసుకోవడానికి, వాటన్నిటికీ కూడా చక్కగా బుట్ట చేతులకైనా బాగుంటుందండి. ఎల్బో లెంత్ వరకు పెట్టేసేసుకుని మీరు బుట్ట పెట్టినా కానీ ఈ పర్టికులర్ బ్లౌజులకి అయితే మాత్రం బాగుంటాయి. అండ్ మంచి క్లాస్ లుక్ ఉంటాయి, ట్రెడిషనల్ లుక్ ఉంటాయండి. సారీ అంతా కూడా మీకు కాపర్ జరీ వీవింగ్లో అయితే కనుక మనకి ఈ విధంగానే వస్తుంది. డెఫినెట్గా మీరు ట్రై చేయొచ్చు. అండ్ ఈ లెంత్ కూడా బాగుందండి. ఈ లెంత్ ఇప్పుడు నేను మీకు చూపిస్తాను ఎలా వచ్చిందో చూద్దాము. అండ్ ఇది కూడా మంచి చక్కని చీర అండ్ మౌల్డింగ్గా ఉంది. అండ్ లెహంగాకైనా సరే మీకు బాగుంటుంది, గిఫ్టింగ్గా బాగుంటుంది, కట్టుకున్నా కూడా బాగుంటుంది. కలర్ కూడా చాలా బాగుంది. మీరు చూస్తున్నారు కదా అండి, అన్ని సారీస్ లింక్స్ కూడా all collections are in one link అండి. మీకు కింద డిస్క్రిప్షన్లో అయితే కనుక అన్ని సారీస్ ఉన్నది ప్రొవైడ్ చేశాను. ఫస్ట్ ఆ లింక్ క్లిక్ చేస్తే మీరు మొత్తం శారీ క్యాటలాగ్స్ అయితే కనుక ఒక్క పేజ్లో చూసేస్తారు. మీకు ఈ పర్టికులర్ శారీ నచ్చిందంటే దాన్ని క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీరు మీషోలోకి వెళ్ళిపోతారు. ఈజీగా అయితే కనుక పర్చేస్ చేసుకోవచ్చు. ఇంత మంచి కలెక్షన్స్ మీరే కాదండి, మీ వాళ్ళందరూ, మీ రిలేటివ్స్, లైక్ మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూడా డెఫినెట్గా అయితే కనుక కొనుక్కోవాలనుకుంటే మన వీడియోని షేర్ చేయండి. ఇందులోంచి ఏదైనా నచ్చితే వాళ్ళు కూడా ఈ ఫెస్టివల్కి అయితే కనుక కొనుక్కుంటారండి. కొనుక్కోవడానికి మన వీడియో కూడా హెల్ప్ అవుతుంది, వాళ్ళు చూసి అయితే కనుక కొనుక్కుంటారు. అండ్ ఫస్ట్ టైం చూస్తే కూడా తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అయితే కనుక రెడీగా పెట్టుకోండి. ఎవ్రీడే కలెక్షన్స్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. ఇలాంటి డిఫరెంట్ డిజైన్స్ మీషోలో అక్కడ అప్డేట్ అయితే ఇక్కడ మన ఛానల్లో అప్డేట్ అయిపోతాయండి. అంత మంచి క్వాలిటీ అండ్ న్యూ ప్యాటర్న్స్ని ఎప్పటికప్పుడు అయితే కనుక మనం ఫాలోవర్స్కి అందిస్తూనే ఉంటాం.
ఓవరాల్గా శారీ డిజైన్ డీటెయిలింగ్ అంతా చూసుకున్నారు కదా అండి. మాటల్లో కూడా నేను మీకు బ్యాక్ సైడ్ చూపించలేదు, ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తే సెకండ్ శారీ కూడా చూసేద్దాం. ఇది బ్యాక్ సైడ్ అండి, ఎక్కడ కూడా ఏం థ్రెడ్స్ లేవు. Nice pattern, nice design. ఓవరాల్గా అయితే కనుక మనకి ఇది కలర్ కాంబినేషన్, బార్డర్ అంతా కూడా మీరు చూసుకోవచ్చు. నచ్చింది అనుకుంటే కనుక హ్యాపీగా అయితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మంచి చీర ఇది కూడా కట్టుకునే విధంగా పర్ఫెక్ట్గా మనం కట్టుకున్నామంటే కనుక దీనికి ఉన్న బ్లౌజ్ కూడా బాగా వచ్చిందండి. బ్రొకెట్లో క్వాలిటీ వచ్చింది కాబట్టి అలా కూడా ట్రై చేయొచ్చు. లేదంటే కనుక మీ దగ్గర ఏదైనా ఈ కాంబినేషన్ బట్టి మగ్గం వర్క్ కానీ ఎంబ్రాయిడరీ వర్క్స్ ఉన్నా కానీ చక్కగా. నెక్స్ట్ అయితే కనుక మరొక శారీ అండి, ఇది కూడా బాగుంది. కలర్ కాంబినేషన్ ఏంటంటే మనకి బీట్రూట్ కలర్ కాంబినేషన్కి దాంట్లోనే మనకి కాపర్ జరీ వీవింగ్లో అయితే కనుక పర్టికులర్గా ఈ ప్యాటర్న్ కూడా తీసుకున్నారండి. నైస్ ప్యాకింగ్, కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్లో వచ్చేసింది. అండ్ ఓపెన్ చేసుకున్నట్లయితేనండి షేడ్స్ చూపెడతానండి. దీంట్లో లైక్ కాంట్రాస్ట్ బేస్ పైన అయితే కనుక ఈ పర్టికులర్ డిజైన్ చూసారా, అసలు షేడ్ చూడండి అండి ఎంత బాగుందో. ఇది మనకైతే కనుక పళ్ళు, పళ్ళు దగ్గర నుంచి అయితే కనుక బ్లౌజ్, బ్లౌజ్ దగ్గర నుంచి అయితే కనుక మనకి కంటిన్యూషన్ మనకి శారీ అనేది కాంట్రాస్ట్లో ఈ విధంగా వచ్చి వస్తుందన్నమాట. ఇలా వస్తుందండి. కలర్ చాలా రిచ్ కలర్ యాక్చువల్గా. అండ్ బార్డర్ని బట్టి అయితే కనుక మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే కనుక వస్తున్నాయి. అండ్ ఇదైతే కనుక మనకి శారీ కంప్లీట్ కాంబినేషన్ అనేది చూసుకుందాం. ఇప్పుడు శారీ కట్టుచెంగు పాయింట్ నుంచి చూసుకున్నట్లయితే కనుక మొత్తం అంతా కూడా వర్క్ వచ్చిందండి. స్టార్టింగ్ పాయింట్ నుంచి కూడా మనకైతే కనుక శారీ అనేది వర్క్ అయితే కనుక తీసుకున్నారు. ఇది పైన ఏమో చాలా చిన్న బార్డర్తో అయితే కనుక వచ్చిందండి. ఇదైతే కనుక మనకి కింద వచ్చేసి అయితే కనుక చిన్న బార్డర్లు, లైక్ మీడియం బార్డర్ కన్నా కూడా తక్కువనే చెప్పాలి యాక్చువల్గా ఈ పర్టికులర్ లెంత్ బార్డర్ అనేది. ఇక్కడ నుంచి అంతా కూడా కాపర్ జరీ లైక్ వీవింగ్ కాన్సెప్ట్, ఆ షైన్ క్వాలిటీ అంతా కూడా మీరు చూసుకోవచ్చు. సారీ ఫస్ట్ మీకు నేను లెంత్ చూపెడుతున్నానండి. లెంత్ కూడా చక్కగా వచ్చేసింది మనకి ప్రాపర్గా. ఇక్కడ నుంచి అయితే కనుక మనం పళ్ళు చూస్తున్నాము, పళ్ళు నుంచి అయితే కనుక మనం బ్లౌజ్ చూస్తున్నాము. సో మీకు కంప్లీట్ లుక్ అయితే కనుక ఇచ్చానండి. ఈ కాంబినేషన్ మీకు నచ్చింది అనుకుంటే కనుక డెఫినెట్గా మీరు ఇలా కూడా ట్రై చేయొచ్చు. లేదంటే కనుక మీరు కాపర్ షేడ్లో బ్లౌజ్ కూడా లైక్ కొంచెం డిఫరెంట్గా ఉన్నది ఏదైనా ఉంటే కనుక అలా కూడా కుట్టించుకోవచ్చు అండి. లేదంటే కనుక మగ్గం వర్క్ కాన్సెప్ట్లో కూడా మీరైతే మిక్స్ అండ్ మ్యాచ్లో కూడా వేరే వాటిని కూడా అయితే కనుక దీనికి వేసుకోవచ్చు. ఓవరాల్గా అయితే కనుక లుక్ లేదు అని అనుకుంటే కనుక ఈ పర్టికులర్ ఏదైతే మనకి ఫ్యాబ్రిక్ వచ్చిందో దీని మీద కూడా మీరు అయితే కనుక ఎంబ్రాయిడరీ వర్క్ కూడా మగ్గం వర్క్ కూడా చేయించుకోవచ్చు అండి. పర్టికులర్గా ఈ కలర్ థ్రెడ్ అండ్ బీడ్స్ వాటితో అయితే కనుక వీటిని ఇంకా కూడా హైలైట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంది. ఇది కూడా మీకు వేస్తే కూడా ఆగుతుందండి. లేదు సింపుల్గా అనుకుంటే కూడా మీరు నార్మల్గా కూడా కుట్టించుకోవచ్చు. ఓవరాల్గా చూడండి అసలు కలర్ ఎంత బాగుందో.
కాంబినేషన్ డార్క్ బీట్రూట్ కలర్కి అయితే కనుక లైట్ కలర్స్ బార్డర్స్తోని మనకి కాంబినేషన్ అనేది చక్కగా వచ్చిందండి. కట్టుకున్నప్పుడు కూడా ట్రెడిషనల్ లుక్లో అయితే కనుక చాలా బాగుంటుంది. చాలా నిండుగా కళగా ఉండేటువంటి కాంబినేషన్ ఇది కూడా. అండ్ ఎవరికైనా కానీ సూట్ అయ్యే కలర్, ఎలాంటి జ్యువెలరీకైనా కానీ ఇది బాగుంటుందండి. డెఫినెట్గా ఏ ఏజ్ వాళ్ళతో కూడా దీనికి ఇది లేదండి, లైక్ వీళ్ళే కట్టుకోవాలి వీళ్ళకే బాగుంటుందని కూడా లేదు. ఈ చీరకి ఎవరైనా కానీ హ్యాపీగా అయితే కనుక కట్టుకునేటట్లుగా ఉంది కాబట్టి మీరు వెంటనే నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. మీకు క్లోజప్ లుక్లో బార్డర్, డిజైన్, కాంబినేషన్, కలర్ అంతా కూడా చూపెడుతున్నాను. ఇదైతే కనుక మనకి back side no threads and no extra threads. So చక్కగా అయితే కనుక మీరు సింగిల్ దాని మీద వేసుకున్నా కానీ సారీని చాలా హ్యాపీగా అయితే కనుక హ్యాండిల్ చేయగలరు. చక్కని చీర, గిఫ్టింగ్గానైనా బాగుంటుంది, ఫ్యాబ్రిక్గా లెహంగాస్కైనా బాగుంటుంది, చీరగా కట్టుకున్నప్పుడు కూడా బాగుంటుంది. ఓవరాల్గా అయితే కనుక ఇది ఒక మంచి చీర అండి. ఈరోజు అయితే కనుక టోటల్గా మనం 10 డిఫరెంట్ సారీస్ చూసాము. అన్నిటికన్నీ ఒక్క దానికొకటి పోటీ పడుతూ ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ కానీ లైక్ ప్యాటర్న్స్, డిజైన్స్, బార్డర్స్ అన్నీ కూడా. సో మీకు నచ్చింది ఏదైతే ఉందో దాన్ని బట్టి మీరు పర్చేజ్ చేసేసుకోండి.
సో ఇవ్వండి.
ఇవన్నీ కలెక్షన్స్ నచ్చాయనే అనుకుంటున్నాను. సో మీరు చూసుకోండి, ఇందులోంచి ఏది నచ్చినా కానీ పర్చేజ్ చేయండి. రీసెంట్గా కూడా మనం మగ్గం వర్క్ బ్లౌజ్ పైన కూడా హెవీ లుక్ ఉండేటువంటి వాటిపైన కూడా మనం ఒక వీడియో చేసామండి. అట్లా కూడా మీరు తీసుకుని కూడా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. రీసెంట్ అప్డేట్స్ ఆ మగ్గం వర్క్స్ అన్నీ కూడా అవి కూడా చాలా బాగున్నాయి. అప్ టు 80% సేల్లో అయితే కనుక ఈ కలెక్షన్స్ మీకు చాలా బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయి కాబట్టి ఏది నచ్చినా కానీ మిస్ చేసుకోవద్దు. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends.